Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చాక వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పశువులలో విష ప్రభావాల ప్రభావం, నివారణ Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ వి సురేష్ ముచ్చటలో విందాం. వీతో ముచ్చట పెడతారు కేలెనిన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో భిన్న పంటలు విభిన్న అనుభవాలు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్కు చెందిన రాంపద మండల్తో ముచ్చటింటారు. వీతో ముచ్చట పెడతారు కేలెనిన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనసు నిండా. గీ వర్షాకాలంలో మనుషులకే కాదు, మనం పెంచుకునే పశువులకి సుఖ విషపు పురుగులతో మస్తు పరిశాన్ అవుతుంది. గడ్డి మేసే జాగల కానీ వాటిని కట్టేసిన జాగల కానీ విషపు పురుగు కుట్టిన వాటిని గడ్డితో పాటు ఇవి నమిలిన వాటిపై విషపు ప్రభావం ఎక్కువ ఉంటుంది. అలాంటి సమయంలో వాటిని ఎలా సంరక్షించుకోవాలి, అసలు విషం ఎక్కితే పశువులలో కలిగే మార్పులేంటి, వెంటనే ఎలాంటి చికిత్స అనేది వాటికి చేపించాలి అనే విషయాలను ఈరోజు Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ వి సురేష్ ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కెళ్ళినేని.
నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పండి, ఈ పశువులకు ఏ విష పదార్థాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ పశువుల మీద?
ముఖ్యంగా పశువులలో ఈ విష ప్రభావం అనేటువంటివి చాలా రకాల విష ప్రభావాలు అనేటువంటివి ఉంటాయి. మనం ముఖ్యంగా రైతుల దగ్గర ఉన్నటువంటి పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్లు, అదేవిధంగా ఈ గడ్డి మందులు అంటుంటాం కదా, ఈ మధ్యలో గడ్డి మందు అనేటువంటిది వచ్చింది కదా, ఈ గడ్డి మందు, అదేవిధంగా హైడ్రోజన్ సైనైడ్ పాయిజనింగ్ అనేటువంటివి ఎక్కువగా విష పదార్థాలకు గురవుతుంటాయి.
హ్మ్. అవును. ఓ. హ్మ్. హ్మ్.
మరియు ఒక్కోసారి ఈ రొడెంట్ పాయిజన్స్ అనేటువంటివి ఉంటాయి. ఎలుకలకు చంపడానికి మందు పెడుతుంటారు.
అవును.
వాటి ప్రభావానికి కూడా ఈ పశువులు అనేటువంటివి ఎక్కువ గురి అవుతున్నాయి. ఈ మధ్యలో మనము పట్టణాలలో చూసుకున్నట్లయితే ఈ ఆహారము, కుళ్ళిన ఆహారం ఏదైతే మనం వేస్తున్నామో వాటి వల్ల కూడా పశువులు మరణించడం అనేటువంటివి జరుగుతున్నాయి.
అవును.
ఈ విధంగా పెస్టిసైడ్స్, తర్వాత ఫర్టిలైజర్స్, మనం తినే ఆహార పదార్థాలు అనేటువంటివి ఎక్కువగా ఈ విష ప్రభావానికి గురై పశువులు చాలా మట్టుకు చనిపోవడం కూడా జరుగుతుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పశువులు ఏవైతే ఉన్నాయో అవి విష ప్రభావానికి లోనైనప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి? మనం ఎట్లా గమనించాలి?
ముఖ్యంగా పశువులు ఈ విష పదార్థాలని ఎందుకు తీసుకుంటాయంటే పశువులు సాల్టిష్ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడతాయి.
హ్మ్.
అంటే ఉప్పుతో ఉన్నటువంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా విష ప్రభావానికి గురయ్యే పదార్థాలన్నీ కూడా కొద్దిగా సాల్టిష్గా ఉంటాయి కాబట్టి వాటికి తెలియదు ఈ విష పదార్థం అనేటువంటిది, కాబట్టి అవి తీసుకుంటాయి.
హ్మ్.
ఈ తీసుకున్న తర్వాత వాటికి లక్షణాలు అనేటువంటివి మనము గమనించినట్లయితే వనకడం అనేటువంటిది మొదటగా గమనిస్తుంటాం.
అవును.
సొల్లుగారడం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా విరేచనాలు అనేటువంటివి ఎక్కువగా కలుగుతాయి.
అవును.
వెంటనే విరేచనాలు కలగడము, తర్వాత పశువు దాహం అంటే నీళ్లు తీసుకోవడానికి ఎక్కువగా ఇదవుతుంటుంది.
హ్మ్.
ఈ విధంగా పశువు వణుకుతున్నది, అదేవిధంగా కళ్ళు మితకడం అనేటువంటిది మనం గమనిస్తుంటాం. పశువు వెంటనే పడిపోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. పడిపోయి కాళ్ళు కొట్టుకొని కడుపు నొప్పితోని ఉండడము, పశువు ఒక పక్కకు పడిపోయి చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఈ లక్షణాలని మనము చూసుకున్నట్లయితే సొల్లుగారడము, వణకడము అనేటువంటి ఈ రెండు లక్షణాలని బట్టి మనం విష ప్రభావానికి గురైంది అనిగా మనం చెప్పుకోవచ్చు.
అవును. అయితే ఇప్పుడు ఈ విష ప్రభావానికి లోనైన పశువుల్ని మనం గుర్తించొచ్చా?
ఈ లక్షణాల్ని బట్టి మనము గుర్తించడం అనేటువంటిది చేయాలి. కొన్ని రకరకాల వ్యాధులలో కూడా ఈ లక్షణాలు అనేటువంటివి వస్తాయి. కానీ మనకు విష ప్రభావానికి గురైనటువంటి పశువు యొక్క లక్షణాలు చూసినట్లయితే కళ్ళు మితకడము అనేటువంటిది ఒకటి.
హ్మ్.
పెస్టిసైడ్ పాయిజన్ అయినప్పుడు కళ్ళు మితకడం అనేటువంటిది మనం గమనిస్తుంటాము.
హ్మ్.
ఇంకా వేరే పాయిజన్స్లో కూడా ఈ కళ్ళు మితకడం అనేటువంటిది వేరే ఏ వ్యాధిలో కూడా మనం గమనించం.
హ్మ్.
కాబట్టి ఈ కళ్ళు మితకడము, తర్వాత వణకడము, సొల్లుగారడము అనేటువంటి ఈ మూడు లక్షణాల్ని బట్టి మనం విష ప్రభావానికి గురైనది పశువు అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఒక్కోసారి ఏమవుతాయంటే కొన్ని విష పదార్థాలు వాసనతో కూడుకున్నవి ఉంటాయి.
అవును.
పశువు దగ్గర మనకు పెస్టిసైడ్ ఒకవేళ తిన్నట్లయితే, లేకపోతే ఈ టిమెట్ అనేటువంటిది కానీ ఇట్లాంటివి తిన్నట్లయితే వాసన కూడా వస్తుంది పశువుల దగ్గర.
అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ లక్షణాల్ని మనం గమనించి ఈ పశువు విష ప్రభావానికి గురైంది అని నిర్ధారించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ లక్షణాల్ని బట్టి మీరు చెప్పిన ఈ పద్ధతుల్లో విష ప్రభావానికి లోనైన పశువుల్ని గుర్తించిన తర్వాత వీటికి ఏమిస్తారు? ఎట్లా దీనికి విరుగుడు ఎట్లా?
ముఖ్యంగా మనకు ఈ మధ్యలో మనము ఎక్కువగా విష ప్రభావానికి గురైన పశువులలో చూసుకున్నట్లయితే పెస్టిసైడ్స్ అనేటువంటివి ఎక్కువగా వస్తున్నాయి. ఈ మందులు రైతులు ఏం చేస్తారంటే ఒక దగ్గర ఎడ్లని కట్టేసి పశువుల్ని కట్టేసి మనకు మందు నీళ్లు కలపడము, ఈ స్ప్రే వేయడం అనేటువంటివి చేస్తుంటారు.
మందులు. ఓహ్!
మందు నీళ్లు కలిపిన తర్వాత పశువులు అవి వచ్చి ఈ మందు నీళ్ళని తాగేయడం అనేటువంటిది జరుగుతుంది.
ఓహ్!
అదేవిధంగా మనకు టిమెట్ వేయడము అంటే ఈ చెట్లకు పత్తి మొక్కలకు టిమెట్ వేసేటప్పుడు పశువుల్ని కట్టేయకుండా అట్లనే వదిలేస్తే ఆ కలిపిన దగ్గరికి వెళ్ళిపోయి ఆ టిమెట్ని తినడం అనేటువంటివి. అదేవిధంగా గడ్డి స్ప్రే చేసిన తర్వాత వెంటనే పశువులు పోయి ఆ గడ్డిని తినడం వల్ల విష ప్రభావానికి ఎక్కువగా గురవుతున్నాయి పశువులు.
హ్మ్. హ్మ్.
ఈ మందుని పట్టి విరుగుడు అనేటువంటిది మనము ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు ఓపీ పాయిజన్లో మనకు ఈ విరుగుడు పదార్థం అనేటువంటిది ఇంజెక్షన్ రూపంలో మనము అట్రోఫిన్ సల్ఫేట్ అనేటువంటి ఇంజెక్షన్ని మనం ఎక్కువగా ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా జనరల్ యాంటీడోట్గా కాల్షియం అనేటువంటి ఇంజెక్షన్ని కూడా మనము ఇస్తుంటాం. ఈ విధంగా ఆ విరుగుడు అనేటువంటిది విష ప్రభావానికి గురైనటువంటి విషం యొక్క ఆ ప్యాక్ పైన రాసి ఉంటుంది.
హ్మ్.
ఈ విష ప్రభావానికి గురైతే ఏ విరుగుడు అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది ఆ ప్యాక్ పైన రాసి ఉంటుంది.
హుహు. హ్మ్.
ఒకవేళ మనకు ప్యాక్ ఇంత దొరికితే దానిపైన ఉంటుంది.
హ్మ్.
ఆ విధంగా మనం చికిత్స చేసినట్లయితే వాటిని మనము కాపాడుకోవచ్చు.
హ్మ్.
ఎక్కువ శాతం ఈ విష ప్రభావానికి గురైన పశువులు ఒక 30 నిమిషాల నుంచి గంట లోపల పశువు చనిపోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వెంటనే మనము ఈ సెలైన్స్ అనేటువంటివి పెట్టాలి.
ఆ!
అంటే ఎప్పుడైతే రక్తంలోకి పోతుందో రక్తంలో దాన్ని డైల్యూట్ చేయాలి.
హుహు.
డైల్యూట్ చేయడానికి నార్మల్ సెలైన్ పెట్టాలి.
హ్మ్.
అదేవిధంగా టాక్సాల్ అనేటువంటి మందుని మనం ఇంజెక్షన్ రూపంలో ఒక 50-60 ml ఇచ్చినట్లయితే దాన్ని ఈ కొలిన్ క్లోరైడ్ అనేటువంటి మందు ఆ విషాన్ని లాగేసుకొని మనకు బయటకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా చికిత్స అనేటువంటిది దీంట్లో రకరకాలుగా చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకు ఈ హైడ్రోజన్ సైనైడ్ పాయిజన్ అయింది అనుకుందాం.
హ్మ్.
హైడ్రోజన్ సైనైడ్ పాయిజన్ అయినప్పుడు మనము ఈ హైపో అనేటువంటి ద్రావణాన్ని ఇస్తుంటాం.
హ్మ్.
అదేవిధంగా ఒక్కోసారి పశువులు అన్నం తినడం అనేటువంటిది జరుగుతుంది.
ఓహ్!
అన్నం తిన్నప్పుడు లాక్టిక్ యాసిడ్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది కాబట్టి సోడా బైకార్బ్ అనేటువంటి ఇంజెక్షన్లని మనం ఇస్తుంటాం.
హ్మ్.
ఈ విధంగా ఈ గడ్డి మందులు తిన్నప్పుడు కూడా పశువులు కడుపు ఉబ్బడం అనేటువంటిది జరుగుతుంది, కిడ్నీస్ ఫెయిల్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
హుహు. ఆ! హ్మ్.
కాబట్టి దానికి విరుగుడు అనేటువంటిది కూడా అట్రోఫిన్ సల్ఫేటు, అదేవిధంగా లివర్ టానిక్స్ మనం వాడినట్లయితే దాన్ని మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ విష ప్రభావానికి లోనైనప్పుడు పశువులకు చికిత్స ఎట్లా చేస్తారు? ఎలాంటి చికిత్సలు ఉన్నాయి చెప్తారా?
ముఖ్యంగా ఇప్పుడు చికిత్సలో చూసుకున్నట్లయితే మొదటగా మనము విష ప్రభావం యొక్క లక్షణాల్ని గమనించిన వెంటనే ఆ లక్షణాలలో ఈ వణకడము, కళ్ళు మితకడము, అదేవిధంగా ఈ సొల్లుగారడం అనేటువంటిది గమనించిన వెంటనే మనం దీన్ని విష ప్రభావానికి గురైనదిగా పశువుని నిర్ధారించుకొని వెంటనే మనము నార్మల్ సెలైన్ అనే ఇంజెక్షన్ లేకపోతే డెక్స్ట్రోజ్ నార్మల్ సెలైన్ అనే ఇంజెక్షన్ని మనం నరాల ద్వారా 1 లీటర్ వరకు ఎక్కించాలి.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో ఒక ఇంజెక్షన్ టాక్సాల్ అనేటువంటి మందుని, అదేవిధంగా అట్రోఫిన్ సల్ఫేట్ అనేటువంటి మందుని ఇవ్వాలి.
హ్మ్.
దీంతో పాటుగా ఈ లివర్ టానిక్స్ అనేటువంటివి ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే పశువు యొక్క రక్తంలోకి పోయిన తర్వాత దాన్ని డీటాక్సిఫికేషన్ చేయడానికి ఈ కాలేయం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి కాలేయంకి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ ఏవైతే లివర్ టానిక్స్ ఉంటాయో అవి మనం ఇంజెక్షన్ రూపంలో ఇచ్చినట్లయితే ఈ టాక్సిన్స్ అన్నింటినీ కూడా లివరు బయటకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇంజెక్షన్స్ని ఇచ్చి మెల్లమెల్లగా దాన్ని డైల్యూట్ చేసుకుంటూ పశువుని మనం కాపాడుకోవచ్చు.
అయితే చివరగా చెప్పుండ్రి, ఈ విష ప్రభావాన్ని నిర్ధారణ ఏ విధంగా చేయాలి?
ముఖ్యంగా మనము ఒక్కోసారి పశువులకు ఈ విష ప్రభావానికి గురైన తర్వాత చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
చనిపోయిన తర్వాత మనం దాన్ని నిర్ధారించుకోవడానికి, ఎందుకంటే మన దగ్గర ఎక్కువ పశువులు ఉన్నాయి అనుకుందాం, అప్పుడు ఒక పశువు చనిపోతే ఏ విధంగా చనిపోయిందో మనం గుర్తించగలిగితే మిగతా పశువుల్ని మనం కాపాడుకోవచ్చు.
అవును. హ్మ్.
కాబట్టి దాన్ని నిర్ధారించుకోవడానికి మనము పోస్ట్ మార్టం అనేటువంటిది చేస్తాం.
హ్మ్.
పోస్ట్ మార్టంలో ముఖ్యంగా మనము దాంట్లో ఈ కాలేయము, అదేవిధంగా స్టొమక్ కంటెంట్స్ ఏవైతే తిన్న పదార్థాలు ఉంటాయో వాటిని మనము ల్యాబ్ టెస్ట్ చేయడం ద్వారా, అదేవిధంగా కిడ్నీస్లో ఉన్నటువంటి విష పదార్థాల్ని మనం ల్యాబ్ టెస్ట్ చేయడం ద్వారా ఏ విష ప్రభావానికి గురైనది అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా తెలుసుకొని ఈ విష ప్రభావాల నుంచి మనము మిగతా పశువుల్ని కాపాడుకోవడానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనం జాగ్రత్తలలో గమనించినట్లయితే రైతులు వారి వద్ద ఉన్నటువంటి ఈ పెస్టిసైడ్స్ అనేటువంటి వాటిని కొట్టంలో ఒక గూట్లో, అంటే డోర్స్ ఉన్నటువంటి ఒక కిటికీలో మనం పెట్టినట్లయితే వాటిని మనం పశువులు నాకకుండా, అదేవిధంగా ఏదైతే గడ్డి ఉంటుందో ఈ చొప్ప కానీ గడ్డి కానీ వాటి మీద లీకేజ్ అయినటువంటి ఈ పెస్టిసైడ్స్ చాలాసార్లు కూడా ఈ గడ్డితో కలిసిపోయి పశువులు తినడం అనేటువంటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పశువులు ఏదైతే గడ్డి ఉంటుందో, దాన ఉంటుందో దానికి దూరంగా మనము పెస్టిసైడ్స్ని ఉంచడం అనేటువంటిది చేయాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఫర్టిలైజర్స్ అనేటువంటివి కూడా మనకు కొట్టాలలో ఈ లీకేజ్ కాకుండా చూడడం అనేటువంటిది చేయాలి. ఎందుకంటే పెస్టిసైడ్ ఎప్పుడైతే యూరియా కానివ్వండి, డిఏపి కానివ్వండి, ఏదైనా పడిపోయింది అనుకోండి, దాన్ని పశువులు పోయి తినేయడం అనేటువంటిది జరుగుతుంది. తిన్న తర్వాత విష ప్రభావానికి గురవుతుంది. కాబట్టి మనకు పశువులకు ఈ విష ప్రభావానికి గురైనటువంటి పదార్థాలని అందకుండా మనం జాగ్రత్త పడాలి. అదేవిధంగా రైతులు ఈ చేన్లల్లో కొట్టిన తర్వాత వెంటనే పశువుల్ని మేపకుండా, గడ్డి మందు కొట్టిన తర్వాత వెంటనే మేపకుండా జాగ్రత్త పడాలి. తర్వాత ఈ పెస్టిసైడ్ ఏదైతే కలుపుతారో కలిపిన నీళ్ళని తాగకుండా జాగ్రత్త పడడం అనేటువంటిది చేస్తుండాలి.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా పశువులు విష ప్రభావానికి లోనైనప్పుడు వాటికి ఎలాంటి చికిత్సలు అందించాలి, వాటిని ఎట్లా గుర్తించాలి, ఎలాగా దాన్ని నిర్ధారించాలి అనే విషయాల్ని చక్కగా చెప్పినారు. అట్లాగే పశువులు విష ప్రభావానికి లోను కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి కూడా సూచించారు. మరి ఎవరైతే ఈ పశువుల పెంపకందారులు ఉన్నారో వాళ్ళు ఈ జాగ్రత్తలు పాటించి విష పదార్థాలకు దూరంగా పశువుల్ని ఉంచుకొని జాగ్రత్త పడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఇప్పటి వరకు పశువులలో విష ప్రభావం నివారణ చికిత్స గురించి Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కే లెనిన్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. ఇక ఈరోజు ఎప్పుడూ ఒకే పంట మీద ఆధారపడకుండా వేరువేరు పంటలను పండిస్తూ మంచి రాబడిని అందుకుంటున్న రైతు రాంపదం మండల్ ముచ్చట విందాం. వీరిది కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం నజ్రుల్ నగర్ గ్రామం. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలోని నజ్రుల్ నగర్ ఒక ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి గ్రామాలు. ఇక ఇదే ఊరి పేరుతో కొన్ని నంబర్లతో ఈ ఊర్లను పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ పర్వెల్, వరి, పత్తి తదితర పంటల సాగు చేస్తూ ఉంటారు ఇక్కడి రైతులు. ముఖ్యంగా పర్వెల్ పంటకు ఈ ప్రాంతం కొంత ప్రసిద్ధి అని చెప్పొచ్చు. అట్లాంటి పర్వెల్ పంటకు సంబంధించిన సాగు అనుభవాల్ని మనతో పంచుకోవడానికి రాంపద మండల్ మనతో ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
అయితే మీకు ఎంత భూమి ఉన్నది?
నాకు భూమి ఉన్నది 5 ఎకర్. ఓ పర్వాలు పెడతా, అడ్లు కూడా పెడతా, పత్తి మొక్కలు పెడతా. ఎండాకాలం కూడా అడ్లు కూడా పెడతా, మొక్కలు కూడా పెడతా.
అయితే ఇప్పుడు ఈ పర్వల్ గురించి మాట్లాడుకుందాం. ఈ పర్వల్కు సంబంధించి ఏ కాలంలో ఈ పంట సాగు చేస్తారు? ఈ పంట ఏ కాలంలో వస్తుంది?
ఇదే ఎండాకాలం బాగా వస్తాయి, సన్నకాలం తక్కువ ఉంటాయి. ఇప్పుడు అది కొంచెం ఇది ఆగస్ట్ పోయి ఇంకా తర్వాత పెడతాడు. పెడితే ఇంకా 5 నెలల తర్వాత వెళ్తాడు. అయితే వర్షాకాలం అంతా ఉంటాయి, అది మంచిగా వెళ్తాయి.
మరి ఈ వరికి సంబంధించి ఎప్పుడు వేస్తారు?
హరి హరి ఇప్పుడు పెడితే 4 నెలల తర్వాత వెళ్తుంది.
ఇప్పుడు వరి ఎన్ని ఎకరాలలో వేస్తారు? పర్వెలు ఎన్ని ఎకరాలలో వేస్తారు?
భూమి మనుషులు చూడు, ఇప్పుడు నాకు 5 ఎకరు ఉన్నది. అది 5 ఎకరు ఇప్పుడు మొత్తం అడ్లు పెట్టిన. అయితే ఎవరెవరి నుంచి ఒడ్డు భూమి పెట్టుకే వస్తే అక్కడ పర్వాలు పెడతా. అదే పైసలతో కొంచెం 1 ఎకర్ 2 ఎకర్ కూడా పత్తి కూడా పెడతా. అట్లా.
ఇప్పుడు ఈసారి వానాకాలం పత్తి పంట పెట్టిండ్రా?
పత్తి అదే 2 ఎకర్ పెట్టిన, పత్తి 2 ఎకర్ పెట్టిన, అడ్లు 5 ఎకర్ అయితే ఇంకా పర్వాలు కూడా 1 ఎకర్ ఉన్నది. ఇదే మొత్తం నాది కాదు, అదే పైసలతోని తీసుకున్నా, అదే షేర్ సగంలో తీసుకున్నా అట్లా.
కౌలుకు తీసుకొని చేస్తున్నారు.
షేర్ సగం అయితే పర్వాలు పత్తి పెడతా. అడ్లు పొలం అయితే నాది సొంతం. రెండు సార్లు పెడతా. ఇప్పుడు ఇది వర్షాకాలం కాదా, ఇప్పుడు అయితే 4 నెలల తర్వాత అడ్లు వెళ్తుంది. తర్వాత మర్ర దున్ని మర్ర కొంచెం అడ్లు పెడతా, కొంచెం మొక్కలు పెడతా.
అయితే మీరు ఎన్నేళ్ళ నుంచి ఇట్లా వ్యవసాయం చేస్తున్నారు?
वो बहुत दिन से कर, हम तो इधर आया देखो 73 में इधर आया, जब से कर रहे।
తెలుగులో చెప్పు.
73 సంవత్సరంకి వచ్చిన ఇక్కడ. అదే తర్వాత నుంచి భూమి పని చేస్తారు.
అప్పటి నుంచి ఈ పత్తి, వరి ఇవే పండిస్తున్నారా? ఇంకా వేరే పంటలు కూడా వేసేదా?
మందుకి అదే తెల్ల నూలు పెట్టిన, తర్వాత ఇది పత్తి వచ్చిన అయితే పత్తి కూడా పెట్టిన, మొక్కలు పెడతా. ఇప్పుడు ఇప్పుడు కొత్త ఏది వస్తుంది అది పెడతా.
ఏ కాలంలో ఏ కొత్త పంట వస్తే ఆ కొత్త పంటని సాగు చేస్తున్నారు.
అట్లా అదే ఏది ధర ఎక్కువ ఉంటాయి అది పెడతా.
అయితే ఇప్పుడు ఈ వరి గురించి మాట్లాడదాం. వరి పెట్టుడు అయిపోయిందా? ఇంకా నారు అలుకుడు మీదనే ఉన్నారా?
నారు ఉన్నది ఇప్పుడు, ఇది 2-3 రోజుల్లో కూడా పెడతా. తర్వాత మందు కూడా పెడతా. ఒక నెల తర్వాత 2 సార్లు మందు పెడతా, వెళ్ళిపోతాయి. తర్వాత 4 నెలలకి వెళ్ళిపోతాయి. దీపావళికి వెళ్తాయి.
అంటే ఇప్పుడు అలుగుతున్న నారు దీపావళి దాకా పంట వచ్చే అవకాశం ఉందంటారు.
దీపావళికి వెళ్ళి కోసి పని వస్తాయి.
ఇప్పుడున్న పరిస్థితులు అంటే ఇప్పుడున్న వర్షము తర్వాత ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా పంటకు అనుకూలంగా ఉన్నాయా?
అదే కొంచెం అదే మందు పెట్టాలి. అదే ఇదే పని ఉంటాయి. ఇంకా నీళ్ళు తక్కువ అయితే నీళ్ళు కూడా పెట్టాలి.
నీళ్ళకి ఎట్లా మరి మోటరా లేకపోతే బావ్యా?
ఇక్కడ చెరువు కింద మోటార్ లేదు. అక్కడ ఒడ్డు భూమి ఉన్నది, అక్కడ 4 ఎకర పొలం ఉన్నది, అక్కడ బోరింగ్ ఉన్నది, అక్కడ అయితే వెళ్తుంది. ఇక్కడ అయితే నీళ్ళు తక్కువ అయితే పక్క బోరింగ్లో మనుషులు ఉంచి పైసలతోనే తీసుకోవాలి, అది అవుతుంది.
ఎన్నిసార్లు ఇస్తారు నీళ్ళు అట్లా?
ఎన్నిసార్లు ఇది కాదు, ఇది వర్షంతోనే మాట. ఉల్లరి అయ్యాక నీళ్ళు పెట్టాలి. ఇది చెరువు కింద ఉన్నది కదా, ఇప్పుడు నీళ్ళు తక్కువ కాదు. తక్కువ అయితే అప్పుడు బోరింగ్ ఉన్నది పక్క మనుషులు, అక్కడ ఉంచి పైసలతో కొంచెం తీసుకుంటారు 2-3 గంట.
అయితే ఇప్పుడు చెరువు కింద ఉన్నది వర్షాకాలం నీళ్లు ఉంటాయి ఏం కాదు. మరి ఒకవేళ ఎండాకాలం కూడా వరి వేస్తారు కదా, మరి అప్పుడు ఎట్లా వేస్తారు నీళ్ళకు?
అప్పుడు ఇక్కడ పెట్టాం, బోరింగ్ కాడ పెడతా. ఇక్కడ బోరింగ్ ఉన్నది, అక్కడ పెడతా.
అప్పుడు ఇక్కడ ఏం చేస్తారు మరి ఆ ఎండాకాలం?
ఇప్పుడు ఎండాకాలం ఇక్కడ అట్టిగా ఉంటాయి, ఖాళీ ఉంటుంది. వర్షాకాలం పెట్టాలి.
ఇప్పుడు ఇక్కడ వరి పంట, అక్కడనేమో పత్తి వేస్తున్నారు కదా! మరి పత్తి ఇప్పుడు ఏ దశలో ఉన్నది? మొలకలు వచ్చినాయి?
మొలక కాదు, చెట్టు పెద్ద పెద్ద అయినాయి, వేసి ఉంటాయి. ఇంకా 2 నెలన్నర తర్వాత వెళ్తుంది కాయలు. అప్పుడు ఎండాకాలం వెళ్తుంది.
ఇంకా 2 నెలలు అయితే పత్తి పంట వస్తుంది అంటారు.
పత్తి కాయ వస్తాయి. కాయలు వచ్చినాక ఇంకా 2, 3, 5 నెలల మొత్తం 5 నెలలకి వెళ్తుంది పత్తి. పర్వాలు అయితే బాగా పైసలు వస్తాయి. పర్వాలకి పెట్టినాక 5 నెలల తర్వాత 15 రోజుల తర్వాత 15 రోజుకి ఒకసారి కాయలు వెళ్తాయి.
అయితే ఇప్పుడు ఈ పర్వల్ ఏం ధర ఉన్నది ఇక్కడ?
ఇక్కడ ఇప్పుడు దాక్కున్నది 40 రూపాయలు, 30 రూపాయలు కిలో ఉంటాయి ఇప్పుడు టోటల్. అయితే బయట పోతే బాగా ధర ఉంటాయి, 60 రూపాయలు, అది 50 రూపాయలు అట్లా కిలో. హైదరాబాద్ తీసుకుపోతాడు, అక్కడ ధర ఎక్కువ ఉన్నది.
ఇప్పుడు పర్వెలు పండిన తర్వాత మీ దగ్గరకు వచ్చి తోటకెళ్ళే తీసుకొని పోతారా? లేకపోతే మీరు మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతారా?
వ్యాపార మనుషులు ఉన్నది, ఆయన బండి మీద సొట సొట బలరు ఉన్నది, ఆయన పట్టుకపోతాడు, అమ్మి వచ్చినాక పైసలు ఇస్తాడు. అక్కడ ఎట్లా అమ్మిపోతాడు, ఆయన కిరాయి ఉంచి ఆ పైసలు నాకు ఇస్తాడు.
అంటే ఇప్పుడు ఎట్లా ధర ముందు మాట్లాడుకుంటారా? వచ్చినాక అమ్ముడు పోయినాక వచ్చినాక ఇస్తాడు?
వచ్చినాక ఇస్తాడు. అది ఎంత ధర అమ్మిపోతాయి ఆ ధరకి కమిషన్, గాడి కిరాయి, ఇది బండి కిరాయి మొత్తం ఉంచి తర్వాత నాకు ఇస్తాడు. ఎంత అయితే 40 రూపాయలు అమ్మినాక నాకు అయితే 28 రూపాయలు వస్తాయి, అంతే 12 రూపాయలు పోతాయి.
ఓ 40 రూపాయల కిలో అంటే అందులో 12 రూపాయలు పోతే 28 రూపాయలు మీ చేతికి వస్తాయి.
నాకు వస్తాయి.
అయితే ఇప్పుడు పత్తి, వరి, పర్వెల్ ఈ 3 పంటలు సాగు చేస్తున్న అనుభవం మీకున్నది కదా! ఈ పర్వెల్కు ఎట్లా అంటే ఎలాంటి పనులు చేయాల్సి ఉంటుంది దాని దిగుబడి రాతందుకు?
పర్వాలా పర్వాలు మంచిది ఉన్నది. ఒక్కసారి పెడితే 3 సంవత్సరం వస్తుంది. ఇది అట్లుకి బాగా పడతలేదు. పత్తిగా కూడా ఈ సంవత్సరం బాగా వర్షం వచ్చినాక లాస్ అయింది. ఇప్పుడు ఈ టైంలో కాయలు వస్తుంది. ఇప్పుడు కాయలు కూడా లేదు, చిన్న చిన్న ఉన్నది. ఇంకా 2 నెలలు కావాలి కాయలు వచ్చినాక.
ఇప్పుడు ఈ పర్వెల్‌కి సంబంధించి విత్తనం ఎక్కడికెళ్ళి తెస్తారు? ఇది ఎక్కడికెళ్ళి వచ్చింది పంట?
ఎత్తులు కాదు, ఆయన చెట్టు పెట్టాలి. ఓ కలకత్తా ఉంచి చెట్టు పెట్టుకొచ్చిన మందు ఇంకా ఇది 15-20 సంవత్సరం ముందుకి ఆ చెట్టు మనుషులు తీసుకుని పెడతాడు. చెట్టు అది ఎట్లా కుంద్రి అదే దండకాయ ఉంటాయి చూడు, అసొంటి చెట్టు తీగ ఉంటాయి కదా, తీగ కోసి కోసి పెట్టాలి, అయితే వెళ్తుంది.
దొండకాయలాగా తీగజాతి కూరగాయ పర్వలంటే.
అట్లా దొండకాయ తీరే ఉన్నది పర్వాలు.
అసలు ఈ పర్వెల్ల ఏం ప్రత్యేకత ఉంటది?
పర్వాలేదు ఇది बांग्लादेश అది कलकत्ता वेस्ट बंगाल में ज़्यादा रहता ना, हम लोग बंगाली है, तो उधर से झाड़ लेके आया, ये सब्जी हमारे को अच्छा है बोल के हम लोग लगाते।
ఓ. ఈ పర్వెల్ కాకుండా ఇంకా ఏ రకాల కూరగాయలు పండిస్తారు ఇక్కడ? బెంగాలీ వాళ్ళు కూరగాయలు బాగా పండిస్తారు అంటారు కదా!
ఓ ఫ్రై చేస్తాడు బాగా, బంగాళీ మనుషులు ఫ్రై చేసి తింటాడు. అక్కడ హైదరాబాద్, నాగ్పూర్ ఏ బాగా దూరం తీసుకుపోతే ఆయన ఓ హోటల్లో ఏం చేస్తాడు ఆయన, ఎట్లా కూర చేసి తింటాడు నాకు తెలియదు. బంగాళ మనుషులు అయితే బాగా ఫ్రై చేస్తాడు, ఫ్రై చేసి తింటాడు. అది బాగా సూపర్ కూర ఉంటాయి.
అంటే ఈ ప్రాంతంలో ఎక్కువ బెంగాలీలే ఉంటారు కాబట్టి వాళ్ళకు ఈ పంట అంటే ఈ పర్వల్ ఇష్టమైన కూర అంటారు.
ఇట్లా మంచిగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ బెంగాలీలే కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చి ఈ కూరగాయలు తీసుకుపోతారా పర్వల్?
పెడతారు బాగా అయిపోతే బంగాళ మనుషులు అయితే బండి వ్యాపార మనుషులు ఎక్కువ ఉన్నది. మా ఆయన తీసుకుపోతాడు, బయట తీసుకుపోతాడు. బాగా అక్కడ తక్కువ ధర ఏమేమి ఉంటాయి, గోబీకాయ ఉంటాయి, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ అన్ని పెట్టుకొస్తాడు ఇటు. అట్లా ఇక్కడ ఉంచి పరువలు తీసుకుపోతాడు, అక్కడ ఉంచి ఆలుగడ్డ, ఉల్లిపాయ, అదే గోబీగడ్డ అన్ని ఇది ధర తక్కువ ఉంటాయి, గుమ్మడికాయ అయితే పెట్టుకొస్తాడు, ఇక్కడ అమ్ముతాడు.
అంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ పర్వల్ పుష్కలంగా దొరుకుతుంది.
తీసుకుపోతాడు, అక్కడ ఉంచి పెట్టుకొస్తాడు. అట్లా
అంటే ఇక్కడ నుంచి ఈ పంట తీసుకుపోయి అక్కడ నుంచి మీకు కావాల్సిన వేరే వస్తువులు తీసుకొస్తాడు.
అట్లా ఇదే మంచిగా ఉంటాయి. ఇప్పుడు అయితే బాగా వర్షం వచ్చి కూరగాయలు తక్కువ అయినాయి. ఇప్పుడైతే దూరం ఉంచి ఏది ధర కొంచెం తక్కువ ఉంటాయి అది పెట్టుకొస్తాడు, అంగడిలో అమ్ముతుంది ఇదే.
రాంపద్ మండల్ గారు, చాలా సంతోషం. భాష రాకుండా మా కోసం తెలుగులో మీకు వచ్చిన మాటలతో మీ అనుభవాల్ని మాతో పంచుకున్నారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో భిన్న పంటలు విభిన్న అనుభవాలు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్కు చెందిన రాంపద మండల్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కెలిని. ఇప్పుడు టేక్మాల్ విజయలక్ష్మి పాడిన ఓ ఏవసం పాట విందాం.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు.
నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.
నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా. నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. రాత మారి రాజ్యం తలకిందులైనా, ఓ రాత మారి రాజ్యం తలకిందులైనా రైతు జాతే మిగులునన్నా, రైతు జాతే మిగులునన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. పల్లె సీమ చల్లంగా ఉన్న చాలు పెంపొందును దేశాలు. పల్లె సీమ చల్లంగానున్న చాలు పెంపొందును దేశాలు.
ఇప్పటి వరకు టేక్మాల్ విజయలక్ష్మి పాడిన యవసం పాట విన్నారు. ఇది ఇయాల్టి ఇల్లు యవసం.